ఓం శ్రీమద్ జగద్గురు విరాట స్వరూప వీరబ్రహ్మేంద్ర స్వామి బాలాజీ సేవా సమితి తెలుగు సమాజ్ యొక్క వార్షిక మహోత్సవాలు. ముంబై దైసర్ ఆనంద్ నగర్లో గల శ్రీమద్ జగద్గురు విరాట స్వరూప వీరబ్రహ్మేంద్ర స్వామి బాలాజీ సేవా సమితి తెలుగు సమాజ్ వారి మహోత్సవాలు పన్నెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రోజున ఘనంగా జరుపుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో ఉదయం అభిషేకము, అలంకరణ సేవ, అష్టోత్తర శతనామావళి మరియు ఆరతి, అలాగే మహాయజ్ఞం, సాయంత్రం లోక కళ్యాణార్థ శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణోత్సవము, పాలికి మహా ఆరతి భజనతో పాటు భండార కూడా ఏర్పాటు చేశారు. ఇట్టి కార్యక్రమానికి ముంబై పలు ప్రాంతాలతో పాటు చుట్టుపక్కల ఉన్న భీవండి, కళ్యాణ్, ఠానే, ముంబై, పూనా మరియు కొంతమంది తెలంగాణ నుండి కూడా వచ్చి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకునేందుకు అధ్యక్షులైన శ్రీనివాస్ గౌడ్, సెక్రటరీ బాలప్ప ఒరిసిల్లా, కుమ్మరి హనుమంతు, బాబు కోహ్లీ, జగన్నాథ్ రెడ్డి, నరసింహులు ధన్గర్, రామచంద్ర కోహ్లీ, పరశురామ్ కోహ్లీ, కృష్ణ గోవిందగిరి, దేవేంద్ర గౌడ్తో పాటు మర అందరూ శ్రమపడి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిపారు. పద చూస్తామండి కొన్ని విషయాలు.
విరాటస్వత విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మం గురుం భజే. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. आज का जो कार्यक्रम है శ్రీమద్ జగద్గురు విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వెంకటేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షంచే మేము ఒక ట్రస్ట్ చేసుకొని మా కార్యకర్తలతో సమగూడి ప్రతి మాఘ పౌర్ణిమ రోజు వార్షిక మహోత్సవం చేస్తాం. మునుపు మా పెద్దలు చేస్తుండ్రి కాబట్టి ఇప్పుడు అది బాధ్యత మేము తీసుకొని మేము చేస్తున్నాము ప్రతి మాఘ పౌర్ణిమకు. మేము ఈరోజు ఇంత వైభవంగా జరిగిందంటే ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షం వల్లనే ఇంత వైభవంగా జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఇది ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతుంది?
ఇది ఇప్పుడు మేము తీసుకొని కూడా ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మా చేతిలోకి వచ్చి.
అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయింది?
అంతకుముందులో మేము తొంభై ఎనిమిదిలో మూర్తి ప్రతిష్ఠ చేసినప్పుడు నుండి అప్పటి నుండి మేమే చేస్తున్నాము. అంతకు ఫస్ట్ కూడా ఆట ఆడిందో డెబ్బై రెండులోనేమో ఆట ఆడినాం. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క స్టేజ్ నాటకము డెబ్బై రెండులో ఆడినట్లు మాకు సమాచారం.
అయితే ఉదయం నుంచి ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి కొంచెం దాని గురించి వివరించు.
ఉదయం నాలుగు గంటలకు స్వామి యొక్క సుప్రభాత సేవ. సుప్రభాత సేవ తర్వాత స్వామికి పంచామృత అభిషేకము, ఏడు బావిల నీళ్లతో తెచ్చి గంగజలము, పంచామృత అభిషేకము, వస్త్ర అలంకరణ, నూతన వస్త్ర అలంకరణ, తర్వాత అష్టోత్తర శతనామము, ప్రసాదము, నైవేద్యము, ఫల పుష్పములతో అలంకరించి ఉదయంకి హారతి అవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నిక ఆర మధ్యాహ్నిక సమయంలో హవనం జరుగుతుంది. నవగ్రహాలతో కలిపి ఇష్టదేవత వెంకటేశ్వర స్వామి యొక్క లక్ష్మీదేవి, వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క ద్వాదశ మంత్ర సూక్తములతో హవనం జరిపి ఆ తర్వాత సాయంత్రము లోక కళ్యాణార్థం కొరకై, హిందీలో చెప్పాలంటే తెలుగు చెప్పు కొంచెం హిందీ, లోక కళ్యాణార్థం విశ్వశాంతి కొరకు మేము అక్కడ మఠం పోయి వచ్చినప్పుడు కానీ, మరి అక్కడ తిరుపతికి పోయి వచ్చినప్పుడు కానీ స్వామి యొక్క కళ్యాణం జరుగుతుంది. మాకు తెలిసింది దాంట్లో ఏముంది, కళ్యాణం లోపల ఏముందంటే ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా కళ్యాణం చేసుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్య కళ్యాణ చక్రవర్తి అయి కూడా లోకానికి కళ్యాణ లోక కళ్యాణం చేస్తున్నారు వాడు. కాబట్టి మేము ఇక్కడ ప్రతి అమావాస్య పూర్ణిమకు అభిషేకం చేస్తాము. వారి ఎంతో మంది భక్తులకు కోరిక నెరవేరుతుంది. చాలా మంది పెళ్లిళ్ళు కాని వారికి పెళ్లిళ్ళు అవుతున్నాయి, సంతానం కాని వారికి సంతానం అవుతుంది, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దొరుకుతుంది. ఎవరైతే సేవ చేస్తున్నారో, నిరంకుశంగా సేవ చేస్తున్నారో వారికి అన్ని విధాల ఆయుర ఆరోగ్యములు ఇచ్చి ఆ భగవంతుడు కాపాడుతున్నారు. కాబట్టి ఈ స్వామి యొక్క కళ్యాణము మేము ఎంచుకున్నాము. ఆ స్వామి కళ్యాణం చేసుకున్నది లోక కళ్యాణం కొరకే. కాబట్టి ఆ లోక కళ్యాణం కూడా మేము చేసి ఇక్కడ బొంబాయిలో భక్తులకు ఎంతో శ్రమపడి పోవాలంటే ఎంతో శ్రమగా తగ్గుతుంది. కాబట్టి ఇక్కడ చేసి వారికి కూడా ఆ యొక్క లాభాన్ని, ఆ యొక్క పుణ్యాన్ని వారి ఖాతాలో వేయాలని, వారి కోరికలు నెరవేర్చాలని సంకల్పించినందుకు నిత్య నిత్యం మంచిగా జరుగుతుంది, నెరవేరుతున్నాయి.
అచ్చా, ఈ కార్యక్రమాలకు ఎక్కడెక్కడ ప- పరిసరాల నుండి వస్తారు కొంచెం వివరిస్తున్నాం.
ఠాణా, భివండి, పుణే, ముంబై నలుమూల నుండి వస్తారు. మనం ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా కూడా వారు ముంబై నలుమూల ఉన్న వారు వస్తారు, ఠాణా, భివండి నుండి వస్తారు. కానీ కొందరు రట్టపట్ల ఆడేటోళ్ళు మాత్రము మా గ్రామం నుండి కూడా వస్తారు. అంటే మా మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళు కూడా రట్టపట్ల ఆడే షోకి నుండి వస్తారు వారు.
ఈ రోజు అయితే ఇంత ఘనంగా జరిగింది ఈ కార్యక్రమము, ఆ కార్యక్రమంలో ఎంతమంది ప్రజలు పాల్గొన్నారని మీరు వివరించ
మేము మాకు మూడు వేల పైన చిల్లర భోజనాలు చేస్తారు. కానీ పదివేలకు దగ్గర ఉదయం నుండి దర్శనం చేసుకుంటాం.
ఓకే, ఠీక్. ఇంకేమన్నా సందేశం ఇట్లా చెప్పాలనుకుంటారా?
సందేశము మేము ఇవ్వవలసింది యువతకే కానీ భక్తులకే కానీ అందరూ కూడా సద్భక్తులై భగవంతుని యొక్క సేవ చేసి శ్రీమద్ జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క నడినుడిని నడిచి అందరూ కూడా మోక్షాన్ని సంపాదించుకోవాలని మా యొక్క కోరిక.
విశ్వమానవ శోభ్రత బోధకం భవ బాధకం గృహస్థాశ్రమ తత్వజ్ఞం శిల్పకర్మ సునిశ్చయం శ్రీ విరాట పోతులూరేశ్వర బ్రహ్మయోగి జగద్గురుం కాల జ్ఞాన విధాత రజక కలియే కలిదైవతం. ఈ కార్యక్రమంలో మన తెలుగు తెలుగు ప్రజలు, అదేవిధంగా ఇతర భాష వారు కూడా ఇక్కడ మాకు చాలా సహకారం ఇస్తున్నారు. మన తెలుగు ప్రజలు అంటే మన మహబూబ్ నగర్ జిల్లా కానీ, యాదగిర్, గుల్బా మన గుర్మిట్కల్ జిల్లా కానీ, ఇతర ప్రాంత ఇవి జిల్లాల మొత్తము మన ఎక్కడున్న కర్ణాటక, తెలంగాణ వారు వచ్చి ఈ మన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, అదేవిధంగా శ్రీ తిరుపతి బాలాజీ స్వామిని గారిని కోరుకుంటారు. వారు ఇక్కడ మా పెద్దలు ఏమి ఉండదు కదా, మా పెద్దలు చాలా ఇక్కడ నాటకాలు ఆడారు. నేను చూసినంత మటుకు మొదట బ్రహ్మం గారి ఆట ఆడి, బ్రహ్మం గారి ఆట ఆడిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి ఆట ఆడి, తర్వాత శ్రీ రేణుక మాత ఆయమ్మది కూడా నాటకం ఆడి, నాటకం ఆడిన తర్వాత ఇక్కడ మా పెద్దలు ఒక చిన్నది గుడి కట్టిరు. ఇది మన బ్రహ్మం గారిది అది ఆట కట్టినప్పుడు ఇట్లా ఒక చిన్నది ఇది కడతారు, ముద్దేసిండ్రి. ఆ ముద్ద నుంచి అది ఒక గుడి లాగా తయారయ్యి ఆ గుడి ఘనంగా మేళ మా పెద్దలు చేసుకుంటా పోయిరి. చేసుకుంటా చేసుకుంటా రాంగా ఇక అక్కడ బిల్డరు మెల్లగా బిల్డర్ వచ్చే బిల్డర్ వచ్చి కలిసి ఇక్కడ నుంచి మేము తీస్తాము, ఇది ఇక్కడ నుంచి తీస్తామంటే మేము అట్లా కాదు, మాకు కావాలంటే మాకు ఆయన ఇక్కడ ట్రాన్స్ఫారం ఇక్కడ చేసి ఇచ్చిండు, ఇక్కడ ఇక్కడ చేసి ఇచ్చిండు. చేస్తే కూడా ఏమంతా ఇది చేసి లేడు. తర్వాత మేమే అంతా మన తెలుగు ప్రజలు మనమేమంతా ఇది లేకుంటే ఇక అన్ని ఒకరు ఎంతో ఎంతో వాళ్ళకి చేతనంతగా పై పైసలు ఇచ్చి రూపాయలు ఇచ్చి ఇక్కడ చిన్నగా ఈ మందిరం కట్టుకుంటే మీ మందిరం కట్టుకుంటే ఇంత ఇంత పోయి ఇక ఘనంగా జరిగాయి. మా యొక్క గురువు శ్రీ కృష్ణ బ్రహ్మేంద్ర స్వామి ఆయన ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలు జరిగాయి. ఆ ఆధ్వర్యం తర్వాత మా మా యొక్క గురువు ఆత్మస్వరూపుడు అయిన తర్వాత మా యొక్క జ్యేష్ఠ శిష్యుడు అనగా శ్రీనివాస్ గౌడ్ గారు, ఆయనని మేము ప్రెసిడెంట్ గా ఎన్నుకొని మేము అంతా మాట్లాడుకొని, అంటే మన మొత్తం అందరినీ అందరితో సహకారంతో ఆయనతో మాట్లాడుకొని ఇక ఆయన ఆయన ఏం చెప్పితే అదే విధంగా ఎన్నుకుంటా, ఆయన ఏ విధంగా మనకు ఇట్లా చేయాలి ఏం చేయాలంటేనంటే ఆయన ఏ ఏ విధంగా నడుస్తాడో ఆ విధంగా నడవాలని కలిసి మేము కూడా అందరం నడుస్తాము. అతని ఇక కళ్యాణోత్సవం కానీ, ఇది మహాశివరాత్రి కానీ, గురు పూర్ణిమ కానీ, ఇక దీపావళి అప్పుడు కార్తీక మాసంలో అప్పుడు కూడా ఒక కార్యక్రమం జరుగుతాయి. అటువంటి ఇట్లా ఎన్నో కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొంటారు. పిలిస్తామంటే మన వాళ్ళంతా పిల్లలు, మన పిల్లలంటే యువకులు, వాళ్ళు వచ్చి ఇక్కడ మనకు సహకారం చేస్తారు. వంటలే కానీ ఇక చిన్న అప్పుడు చిన్న చిన్న కార్యక్రమం, ఇప్పుడైతే వార్షిక మహోత్సవంలో ఘనంగా జరుగుతుంది. ఇక్కడ వార్షిక మహోత్సవంలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా వస్తారు. రాజకీయ నాయకుల్లో అప్పుడు పెద్ద పెద్ద నాయకులు ఇప్పుడు కూడా వస్తుంటారు. ఇప్పుడు కొందరు వచ్చిండ్రి. ఇక రాజకీయ నాయకులుగా మన పెద్ద పెద్ద దాతలు కూడా మనకు దాతలు కూడా మనకు సంపద సంప్రదిస్తారు, వాళ్ళు కూడా మనకు సాయం చేస్తారు. ఇక రెడ్డపట్ల వాళ్ళు కూడా వచ్చి రెడ్డపట్లు కూడా మంచిగా అల్లరి చేయకుండా శాంతి పరంగా ఈ రెట్టపట్ల ఆడతారు. ఇక మనము ఇక ఉదయం ఇప్పుడు పాల్కి ఉత్సవం జరిగింది. పాల్కి ఉత్సవం తర్వాత మహారతి జరిగింది. ఇక ఉదయం ఇప్పుడు రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం అయిన తర్వాత మన మహారతి జరుగుతుంది. ఇక మన బ ఈ భజ ఇప్పుడు రాత్రి కార్యక్రమం భజన కార్యక్రమం ఉంటుంది. ఇక ఉదయం అంతా ఇక రథోత్సవం అయిన తర్వాత ఇక మన భక్తులందరికీ మనము ఒక స్వాగతం లాగా వాళ్ళకు స్వాగతం చేస్తాము మన ట్రస్ట్ తరపు నుంచి. వాళ్ళు మనోళ్ళే, కానీ అందరం ఒకరికొకరు ఇది చేసుకొని కలిసి మనము ఇది మన తెలుగు వారిది, మన ప్రాంతంది మన ఒకటి కనిపించలే. కానీ ఇప్పుడు మన ప్రాంతంలో కానీ ఈ దైసరే కాదు, బోరివలి, అంధేరి, మా దా బాంద్రా, ధారావి, అంబర్నాథ్, ఉల్లాస్నగర్, భివండి, అదేవిధంగా ఇక్కడ పింపిరి చించవాడ్, పూణే, ఇక తర్వాత మన ఇక రెటపట్ల ఆడేటోళ్ళు అక్కడ మన దేశం నుండి కూడా వస్తారు. ఇంత ప్రాంతంలో ఘనంగా వస్తారు. ఏ విధంగానే ఇక్కడ బా తిరుపతి బాలాజీకి పో అక్కడ ఎంత దూరం ఉంటుందంటే లేదు, ఇక్కడ మనం పోయి కలిసి మన దేవిని దర్శనం కూడా చూసుకుందాము. మనం అదే మన మన ప్రాంతంలో చేస్తుండరు, మన ప్రాంతంలో కూడా మనం సహయోగం చేస్తామని వాళ్ళు కూడా ఇప్పుడు పాల్గొంటారు. ఇక్కడ మనము అన్నదానం చేసేటప్పుడు కానీ ఇక ఇతర ఏ కార్యక్రమం కూడా మనకు వద్దను కూడా ఏం సేవ మాకేం సేవ చెప్తారంటే ఆ సేవ మనం చెప్తే కూడా వాళ్ళు చేస్తారు. ఈ విధంగా మనము ఈ కార్యక్రమం జరుపుకుంటాం.
సో దినదినము ఇప్పటి యువతుల యువతరంలో మన హిందూ సాంప్రదాయాల గురించి, భక్తి భావన గురించి తక్కువైతున్నాయని కొంతమంది అనుకుంటారు. కాబట్టి దాని పట్ల యువకులకు ఏమైనా సందేశం ఇట్లా చెప్పాలనుకుంటున్నారు?
అటువంటిది ఏమైతే భౌతికత లేదు. కానీ మన హిందువులకు మనము ఇప్పుడు కూడా చెప్తుంటాము, మనము మన దేవుళ్ళే కానీ ఇప్పుడు మన కుల దేవత కానీ ఇష్ట దేవత కానీ గ్రామ దేవత ఇటువంటి దేవతలని మనము ఖచ్చితంగా నమ్మాలి. మనము నమ్మితేనే మన మనం కూడా మంచిగా ఉంటాము, మన కుటుంబము మంచిగా ఉంటుంది. ఈ విధంగా వాళ్ళకు మంచిగా ఇస్తాం, సలహా ఇస్తాము. అక్కడిక్కడ పోకుండా మన సనాతన ధర్మంలో ఒక ప్రచారం చేయాలి, మన దేవుళ్ళని మనము కొలుచుకునాలి. ఈ విధంగా మనం చేస్తాం, వాళ్ళకి చెప్తుంటా ఉంటాం.